మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ యొక్క వీడియోలను చూస్తున్న మీ అందరికీ వందనాలు. ఈ యొక్క వీడియోలోని మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే సంఘ నాయకత్వం గురించి. ఈ యొక్క వీడియోలోని ప్రాముఖ్యంగా మనం కొన్ని విషయాల్ని, వాక్యం ఏం బోధిస్తుందో ఈ యొక్క సంఘ నాయకత్వం గురించి అనే విషయాల్ని మనం చూద్దాం. కొన్ని విషయాలు మనం ఏటి మీద స్ట్రెస్ అయితే పెడతాం, లేదంటే ఏటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తామంటే సంఘ నాయకత్వం, అలాగే వాటి యొక్క పదాల వివరణ. అంటే ఈ యొక్క సంఘ నాయకత్వం గురించి బైబిల్ రాసిన నూతన నిబంధన రచయితలు ఎలాంటి పదాలు వాడారు, ఆ యొక్క పదాల యొక్క అర్థం ఏంటి, ఆ యొక్క పదాలని మూల భాష అయిన గ్రీకు భాషలోని ఏ పదాలు వాడారు అని చెప్పేసి ఈ యొక్క విషయం మీద మనం కొంతసేపు ధ్యానిద్దాం. అంతేకాకుండా సంఘ నాయకత్వం యొక్క నిర్వహణ, ఈ యొక్క నూతన నిబంధన సంఘంలోని సంఘ నాయకత్వం అనేది ఎలా నిర్వహించారు అనే విషయాన్ని మనం చర్చించబోతున్నాం. అంతేకాకుండా మూడవదిగా ఈ యొక్క సంఘ నాయకత్వం యొక్క, లేదంటే ఈ యొక్క సంఘ నాయకుల యొక్క అర్హతలు ఏమై ఉండాలి, వాక్యం ఏమైనా బోధిస్తుందా, లేదంటే ఎవరైనా సరే సంఘ నాయకులకి అర్హులా, లేదంటే సడన్గా అయిపోవచ్చా, లేదంటే ఇది వారసత్వమా అనే విషయాల్ని కొన్నిటి మీద మనం ఈ యొక్క వీడియోలోని వాక్యం ఏం బోధిస్తుందో వాటిని ఆధారం చేసుకొని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేను ఈ యొక్క వీడియో మీ అందరూ చూసేటప్పుడు కొన్ని విషయాల్ని, కొన్ని పదాలని ఇంగ్లీష్ భాషలోను, అలాగే గ్రీకు భాషలోను, అలాగే తెలుగు భాషలోను, ఈ యొక్క మూడు భాషల్లోని నేను వాడటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క భాషల యొక్క ఇంపార్టెన్స్ అనేది చాలా ఉందన్నమాట. ఈ యొక్క భాష యొక్క అర్థాలు కానీ మనకు తెలియకపోతే మనం ఒకదానికొకటి సంబంధం లేకుండా ఒకళ్ళంటే ఎక్కువ, ఇంకొకళ్ళంటే తక్కువ, ఈ రీతిగా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం మనకుంది. కాబట్టి ఈ యొక్క భాష అనేది నేను వాడేటప్పుడు ఇంగ్లీష్ భాష కానీ, ఇంగ్లీష్ పదాలు కానీ, గ్రీకు పదాలు కానీ వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వినాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క ఇంగ్లీష్ పదాలకి, గ్రీకు పదాలకి నేను తెలుగులోని తప్పకుండా తర్జుమా ఇస్తానని చెప్పేసి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మొదటిగా సంఘ నాయకత్వం గురించి మనం మాట్లాడదాం. సంఘ నాయకత్వంలోని దేవుడు నూతన నిబంధన సంఘానికి, తన సంఘానికి నాయకత్వాన్ని ఇచ్చినప్పుడు రెండు విధాలుగా వాళ్ళని డివైడ్ చేశాడనమాట. ఏంటా రెండు విధాలంటే, ఒకళ్ళు ఎల్డర్స్ అని చెప్పేసి, రెండో వాళ్ళు డీకన్స్ అని చెప్పేసి. మన తెలుగు భాషలోనైతే ఒకళ్ళు కాపర్లు, రెండో వాళ్ళు సంఘ పరిచారకులు. సంఘ కాపర్లు అలాగే సంఘ పరిచారకులు.
మొదటిగా ఈ యొక్క సంఘ కాపరుల గురించి మనం చూద్దాం. ఈ యొక్క సంఘ కాపరి అనే పదానికి పలు పలు చోట్ల, కొన్ని కొన్ని చోట్ల పర్యాయ పదాలు వాడబడ్డాయి అన్నమాట. ఇంగ్లీష్ భాషలోని నేను మీకు చెప్తాను ఏంటంటే, ఈ యొక్క సంఘ కాపరి అనే పదానికి మనకు తెలిసిన ఈ యొక్క సంఘ కాపరి లేదంటే అయ్యగారు అనే ఈ పదానికి ఇంగ్లీష్ భాషలో మూడు పదాలు ప్రాముఖ్యంగా వాడారు. ఒకటేంటంటే ఎల్డర్. ఎల్డర్ అనే పదం. ఈ యొక్క పదాన్ని మనం ఎక్కడ చూస్తామంటే అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం 23వ వచనంలో మనం చూస్తాం. అక్కడ ఇలా ఉంటుంది, నేను చదువుతాను, మీరు చూడండి ఒకసారి. ఏముంటుందంటే అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం 23వ వచనం, మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి అని చెప్పేసి అని ఉన్నది. ఇక్కడ మనం చూస్తే వారికి పెద్దలను ఏర్పరిచి, ఈ పెద్దలను అనే పదం ఇంగ్లీష్ భాషలోని ఎల్డర్ అని చెప్పేసి అని ఉంటుంది. ఈ ఎల్డర్ అనే ఇంగ్లీష్ భాష యొక్క మూల భాష అంటే గ్రీకు భాష. ఈ యొక్క బైబిల్ ఏదైతే కొత్త నిబంధన ఏదైతే భాషలో రాశారో ఆ భాషలోని ఈ పదం యొక్క మూల పదం ఏంటిదంటే ప్రెస్బిటరోస్. ఈ పదానికి ఇంగ్లీష్ అర్థం ఏంటంటే ఎల్డర్ అని చెప్పేసి అనొచ్చు, లేదంటే సీనియర్ అని చెప్పేసి అనొచ్చు. ఈ యొక్క పదాన్ని ముఖ్యంగా ఎవరికి వాడారంటే సంఘ నాయకులకి లేదా ఆత్మీయ నాయకులకి వాడారనమాట. సో ఈ ఎల్డర్ అనే పదం ఇది. రెండో పదం ఈ యొక్క పాస్టర్లకి లేదంటే అయ్యగారులకి వాడిన పదం రెండో పదం ఏంటంటే అది ఓవర్సీయర్ అని చెప్పేసి వాడారు. ఎవరైతే నూతన నిబంధన రాశారో వారు ఈ యొక్క పదాన్ని వాడినప్పుడు వాళ్ళు ఇంకొక పదం, ఇదే ఎల్డర్ అనే పదానికి, ఇదే పాస్టర్ అనే పదానికి పర్యాయ పదంగా మరొక పదం వాడిన పదం ఏంటంటే అది ఓవర్సీయర్ అనే పదం. ఈ పదం మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీని నుండి వేరే కొత్త సిద్ధాంతాలు కూడా పుట్టుకు వచ్చే అవకాశం ఉంది, పుట్టుకు వచ్చాయి కూడా. అయితే ఈ పదానికి గల మూల భాషలోని అనగా గ్రీకు భాషలోని పదం ఏమిటంటే ఎపిస్కోపోస్. ఎపిస్కోపోస్ అనే పదం గ్రీకు భాష యొక్క పదం. ఈ పదానికి అర్థం ఏంటంటే బిషప్ అలాగే గార్డియన్. బిషప్ ఈ పదం మనం ఎక్కడో విన్నట్టు మనకి గుర్తు రావాలి. ఎస్, ఈ పదాన్ని మనం ఎక్కువగా రోమన్ క్యాథలిక్ సంఘాల్లో ఎక్కువగా చూస్తాం.
సో అక్కడ జరిగేది ఏంటంటే బిషప్ అనేవాళ్ళు కొంతమందికి పైగా నాయకులుగా వారందరికీ అధికారంగా కొంచెం అధికారాన్ని చూపిస్తూ నడిపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆ ఉద్దేశంతో వాడలేదు. ఇక్కడ వాడిన ఉద్దేశం లేదంటే ఇక్కడ వాడిన పద్ధతి ఏంటంటే ఇది ఒక పర్యాయ పదంగా సంఘ కాపరికి ఒక పర్యాయ పదంగా ఈ యొక్క ఎపిస్కోపోస్ లేదా గార్డియన్ అని వాడారు. దీని తెలుగులో ఈ యొక్క బిషప్, ఎపిస్కోపోస్, ఈ యొక్క ఓవర్సీయర్, గార్డియన్ అనే పదానికి వీటన్నిటికి కూడా తెలుగులోని ఏం పదం వాడచ్చు అంటే పరిపాలకులు లేదంటే పరిపాలకుడు అనే పదాన్ని మనం వాడచ్చు. ఇది రెండో పదం. మూడో పదానికి వచ్చేసరికి పర్యాయ పదంగా ఈ పాస్టర్లకి పర్యాయ పదంగా లేదా సంఘ కాపర్లకి పర్యాయ పదంగా వాడింది ఏంటంటే ఇప్పుడు మనం పలికిన మాటే పాస్టర్. ఈ పాస్టర్ అనే ఇంగ్లీష్ పదానికి గ్రీకు భాషలోని ఏం వాడారంటే పొయిమెన్ అనే పదాన్ని వాడారు. ఈ పొయిమెన్ అనే పదానికి ఇంగ్లీష్ భాషలో మరొక అర్థం ఏంటంటే షెపర్డ్. అక్కడి నుండే మనకు వచ్చిన పదం ఏంటంటే కాపరి, షెపర్డ్, కాపరి అని అర్థం. సో ఈ పదాన్ని మనం ఎక్కడ చూస్తామంటే మొదటి పేతురు 5వ అధ్యాయం 1వ వచనం నుండి 4వ వచనం దాకా అక్కడ సంఘానికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఆయన ఇలా చెప్తాడు ఏంటంటే సంఘ కాపర్లు అని చెప్పేసి వాడతాడు అనమాట. సో ఈ యొక్క సంఘ నాయకత్వం గురించి, సంఘ నాయకత్వంలో ఉన్న మొదటి భాగం ఎవరంటే సంఘ కాపర్లు. వీళ్ళ గురించి మూడు పదాలు వాడబడ్డాయి. ఆ పదాలు ఏంటిదంటే ఒకటి ఎల్డర్, దాన్ని గ్రీకు భాషలోని ప్రెస్బిట్రోస్ అని చెప్పేసి అంటారు. తెలుగు భాషలోని ప్రాచీనుడు, పెద్దవాడు లేదంటే సంఘ కాపరి అని చెప్పేసి మనం వాడాం. అయితే రెండో పదం ఏంటిదంటే ఓవర్సీయర్. ఈ ఓవర్సీయర్ అనే పదానికి గ్రీకు భాషలోని ఎపిస్కోపోస్ అనే పదాన్ని వాడారు. దాన్ని మనం బిషప్, గార్డియన్ లేదంటే అని చెప్పేసి మాట్లాడాం. దానికి తెలుగు అర్థం ఏంటంటే పరిపాలకుడు. అంతేకాకుండా మూడో పదం వాళ్ళు పర్యాయ పదంగా వాడింది ఏంటంటే పాస్టర్ అనే పదం. ఈ పదానికి గ్రీకు భాషలోని వాడిన మూల పదం ఏంటంటే పొయిమెన్. ఈ పొయిమెన్ అనే పదానికి తెలుగు భాషలోని వాళ్ళు మనం వాడేది ఏంటంటే కాపరి. ఇది ఈ యొక్క మొదటి విభాగం అన్నమాట. ఇందులోని మనం రెండోది మనం చూడబోయేది ఏంటిదంటే సంఘ నాయకత్వం యొక్క నిర్వహణ. ఈ యొక్క నూతన నిబంధనలోని సంఘం నాయకులు అనేది ఎలా నిర్వహించారు? నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే సంఘం యొక్క బహుళ నాయకత్వం గురించి. సంఘం అనేది ఒక్కళ్ళే, ఒకే ఒక్క పాస్టర్ ఉండేసి నడిపించాడా, లేదంటే వాళ్ళకి ఏమన్నా టీం లాంటిది ఉందా?
కాబట్టి మనం వాక్యంలోని గమనించినట్లయితే మనం ఏం చూస్తామంటే సంఘం అనేది బహుళ నాయకత్వం చేత నడిపించబడింది. బహుళ నాయకత్వం అంటే నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే మనందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే నూతన నిబంధనలోని మనకి కనపడే ప్రతి సంఘం కూడా, కొన్ని సంఘాలు కాదు, ప్రతి సంఘం కూడా కాపర్లచే, నేను ఇక్కడ ప్లూరల్ పదాన్ని వాడుతున్నాను, మీరు బహుళ పదాన్ని వాడుతున్నాను, మీరు గమనించాలి, కాపరులచే నడిపించబడింది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఒక సంఘానికి, ఆ సంఘాన్ని నడిపించడానికి ఒకటి కంటే ఎక్కువ మంది కాపర్లు ఆ యొక్క సంఘాన్ని నడిపించారు. అది నా ఉద్దేశం, బహుళ నాయకత్వం అనే పదానికి వెనుకున్న ఉద్దేశం. కాబట్టి ఈ విషయాన్ని నేను నా సొంత మాటల్లో చెప్పట్లేదు, కానీ మనం ఒకసారి సంఘ చరిత్ర అత్యంత రిలయబుల్ పుస్తకం అయిన అపోస్తుల కార్యాల నుండి మనం చూడాలి. అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం 23వ వచనం ఒకసారి మనం అక్కడ చూడాలి. అక్కడ దేని గురించి మాట్లాడుతుందంటే సంఘ నాయకుల్ని ఒక సంఘంలోని నియమించాలి అనే విషయం మీద ఈ యొక్క వచనం మాట్లాడుతుంది. నేను చదువుతాను చూడండి. మరియు సంఘములోను, ఇంగ్లీష్లో అయితే ఇన్ ఎవ్రీ చర్చ్ అంటే సింగిల్ పదం అన్నమాట. ఒకే సంఘం, ఒక్క సంఘం గురించి మాట్లాడుతుంది. ఒక్క సంఘంలోని, ఇన్ ఎవ్రీ చర్చ్, ప్రతి ఒక్క సంఘంలోని, ప్రతి ఒక్క సంఘంలోని వారికి పెద్దలను ఏర్పరచుడి. పెద్దలు అనగా ఈ యొక్క పదాన్ని ఇందాక మనం చూసాం ఏంటంటే ఎల్డర్ అనే పదం. ఈ యొక్క ఎల్డర్ అనే పదానికి సినానిమస్గా వాడిన పదం, పర్యాయ పదాలుగా వాడింది ఏ పదానికంటే పాస్టర్లు, అయ్యగారులు ఇలాంటి పదాలకి ఇదే పదాన్ని వాడారు కదా. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఒక సంఘంలోని కొంతమందిని అయ్యగారుల్ని మీరు నియమించండి, మన భాషలో చెప్పాలంటే సంఘ కాపరుల్ని మీరు నియమించండి అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అంటే ఒక సంఘానికి బహుళ నాయకత్వం అనేది 14వ అధ్యాయం 23వ అధ్యాయం 23వ వచనం అయిన అపోస్తుల కార్యాలు మనం చూస్తాం. అంతేకాదు అదే అపోస్తుల కార్యాలు గ్రంథం 20వ అధ్యాయం 17వ వచనంలో ఇక్కడ పౌలు తన అంతిమ మీటింగ్ అనమాట ఇది. అపోస్తులైన పౌలు ఇంకా చనిపోవడానికి ముందు ఎఫెసీ సంఘంలోని ఉన్న ప్రతి ఒక్క కాపరుల్ని, ఎఫెసీ సంఘ కాపరులందరినీ కూడా ఆయన మీటింగ్ అవుతాడనమాట. సో అక్కడ ఎలా ఉంటుంది చూడండి. అతడు మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానము పంపి సంఘపు పెద్దలను పిలిపించెను. ఈ యొక్క సంఘపు అనే పదం కూడా సంఘాలు అని చెప్పేసి లేదు.
సంఘాలు అంటే అనేకమైన పెద్దలు ఉంటారు, కానీ సంఘపు పెద్దలు అంటే ప్రతి ఒక్క సంఘంలో ఉన్న పెద్దలు. ఈ పెద్దలు అనే పదం ఇందాక మనం చూసాం ఏంటంటే ఎల్డర్ అనే పదం. ఈ యొక్క ఎల్డర్ అనే పదం నేను మరలా చెబుతున్నాను, ఒక పర్యాయ పదంగా వాడబడింది దేనికి అంటే పాస్టర్కి. అంటే ఈ వచనం కూడా మనకు బోధించేది ఏంటంటే ఎఫెసులో నుండి అలాగే మిలేతు వరకు ఉన్న సంఘంలోని ప్రతి ఒక్క సంఘంలో కూడా బహుళ నాయకత్వం అనేది ఉంది. ఒక సంఘాన్ని ఒక్కళ్ళు మాత్రమే నడిపించలేదు, కానీ బహుళ నాయకత్వం చేత కొంతమంది ఒకళ్ళ కంటే ఎక్కువ పాస్టర్లు నడిపించడం జరిగింది. అంతేకాదు, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలోని ఎవరైనా ఒకవేళ మీరు అనారోగ్యం పాలైతే అక్కడ సంఘ పెద్దల్ని పిలిచి ప్రార్థన చేయించుడే అని చెప్పేసి అని ఉంటుంది. నేను చదువుతాను, మీరు జాగ్రత్త చూడండి. 5వ అధ్యాయం 14వ వచనం యాకోబు రాసిన పత్రిక. మీలోని ఎవడైనాను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు. ఈ సంఘపు ఒకసారి మనం గమనించాలి ఏంటంటే ఇది కూడా సింగులర్ పదం, ఇది కూడా ఏకవచనం. ఇది కూడా మాట్లాడే దేని గురించి అంటే ఒక సంఘానికి. ఈ ఒక సంఘానికి చెబుతున్నారు చూడండి, అతడు సంఘపు పెద్దలను, అంటే ఒక సంఘంలో ఉన్న పెద్దలను. మరలా చెబుతున్నాను, ఈ యొక్క పెద్దలను అనే పదం పర్యాయ పదంగా అయ్యగారులకి పాస్టర్లకి వాడబడింది. ఇక్కడ కూడా యాకోబు కూడా మనకు చెప్పేది ఏంటంటే, భక్తుడైన యాకోబు కూడా మనకు చెప్పేది ఏంటంటే ఒక సంఘానికి బహుళ నాయకత్వం అనేది ఉన్నది అని చెప్పేసి మనకు స్పష్టంగా చెబుతున్నాడు. కాబట్టి సంఘ నిర్వహణ అనేది దీని ద్వారా మనకి స్పష్టమవుతుంది ఏంటంటే, ఒక సంఘాన్ని ఏదైనా ఏ ఊర్లో అయినా ఎక్కడ ఏ మూల ఉన్నా కానీ వాక్యానుసారంగా సంఘ నాయకత్వం అనేది నిర్వహించాలంటే అది బహుళ నాయకత్వం అయి ఉండాలి. అదే విషయాన్ని మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. అది వాక్యానుసారమైంది. మూడోదిగా ఈ యొక్క వీడియోలో మనం నేర్చుకోబోయేది ఏంటంటే, ఈ యొక్క సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో, పాస్టర్లు కానీ డీకన్స్ కానీ, ఈ యొక్క పాస్టర్లు లేదంటే ఈ యొక్క అయ్యగారులు, ఈ యొక్క కాపర్లు ఎవరైనా అవ్వచ్చా, లేదంటే వాళ్ళకి ఏమైనా అర్హతలు ఉన్నాయా అంటే అవును, వీళ్ళకి అర్హతలు ఉన్నాయి. మనం మొదటి తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 1 నుండి 7 వచనాలు, అలాగే తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5 నుండి 9 వచనాలు మనం చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే అక్కడ అపోస్తులైన పౌలు సంఘ కాపర్లకి ఉండవలసిన లక్షణాలను, అర్హతలను అక్కడ స్పష్టంగా లిఖిస్తాడనమాట. ఈ అర్హతలను చూసి తీతు కానీ అలాగే తిమోతి కానీ సంఘ కాపరులని ఒక్కొక్క సంఘంలోని నియమించాలి. ఒకసారి మీకు సమయం ఉంటే చదువుకోండి. మొదటి తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం 1 నుండి 7 వచనాలు, అలాగే తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5 నుండి 9 వచనాలు. ఈ యొక్క అర్హతలు అనేది చాలా ఉంటాయి. మొదటిగా ఏంటంటే, ఎవడైనా అధ్యక్ష పదవి ఆశించిన యెడల అటివాడు దొడ్డ పదవిని అపేక్షించున్నాడు అను మాట నమ్మదగినది. అధ్యక్షుడు వాడు, ఇవి ఆయన యొక్క అర్హతలు, ఉండవలసిన అర్హతలు అన్నమాట. నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింప తగినవాడునై యుండి, మద్యపానీయు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేనివాడునై, సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరక పోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగ ఏలును? అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షా విధికి లోబడుకుండునట్లు కొత్తగా చేరినవాడై ఉండకూడదు. మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపలి వారిచే మరి మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను. సో ఇక్కడ దాకా ఈ యొక్క అర్హతలన్నీ కూడా ఒక సంఘ కాపరికి ఉండవలసిన లక్షణాలు. ఇది సంఘ కాపరిగా నియమించిన తర్వాత కాదండి, కానీ ఒక సంఘానికి కాపరుల్ని ఎన్నుకోవాలి అంటే ఏదో నేను బిబ్లికల్ స్టడీస్ చేసి, బీటీహెచ్ చేసి, ఎండి చేసి, లేదంటే వేదాంత విద్యను ఎక్కువగా చేసిన తర్వాత వచ్చేసి నేను సంఘ కాపరి అవుతానంటే అది కలవని విషయం. ఎందుకంటే నువ్వు నేను కానీ మనలోని ఎవరైనా సరే సంఘ కాపరి అవ్వాలనే ఆశ ఉండాలి, చాలా మంచిది అది. అది పౌలు చెబుతున్నాడంటే అది అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించున్నాడు, చాలా మంచి పనిని, చాలా మంచి డిజైర్ ఉంది. కానీ ఆ డిజైర్ ఉండటం మాత్రమే కాదు, కానీ ఈ యొక్క లక్షణాలన్నీ కూడా కలిగి ఉండాలి. ఈ యొక్క లక్షణాలన్నీ కూడా ఒక సంఘం ఈ యొక్క మనిషిలోని గమనించి అబ్జర్వేషన్ చేసి అందరూ ఏకపక్షంగా ఆ యొక్క మనిషిని, ఆ యొక్క సంఘ కాపరులను సంఘ కాపరిగా ఎన్నుకోవాలి. ఇది సంఘ కాపరికి ఉండవలసిన లక్షణాలు. వీరి బాధ్యత ఏమిటి అంటే వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా రచయితలు ఏమైతే బైబిల్ రచయితలు ఏదైతే రాశారో వాళ్ళ యొక్క మెయిన్ పాయింట్ ఏంటో, వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో సంఘానికి బోధించటం.
సంఘాన్ని తప్పుడు బోధల నుండి కాపాడటం, సత్య సువార్తని ప్రతిరోజు ప్రతి క్షణం కూడా అందించటం, సంఘాన్ని ఇంకా మనందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సంఘాన్ని కాపలా కాయటం, దేవుని సంఘాన్ని కాపలా కాయటం, దేవుని పరిశుద్ధమైన వధువుని సంఘ కాపరుల చేతిలో పెట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమై వెళ్ళిపోయారు. మరలా తన వధువుని కలుసుకోవడానికి రాబోయే సమయంలో తన సంఘాన్ని ఎలా ఇచ్చాడో అంతకంటే ఎక్కువగా మెరుగ్గా తీర్చిదిద్ది వాళ్ళు తన యొక్క దేవునికి, తన యొక్క వరుడికి వీళ్ళేం చేయాలంటే ప్రజెంట్ చేయాలన్నమాట. ఇది సంఘ కాపరుల యొక్క బాధ్యత. రెండోది, మన యొక్క సంఘ నాయకత్వంలోని రెండోది ఏమిటి అంటే డీకన్స్. ఈ డీకన్స్ని మన తెలుగు భాషలోని, మన తెలుగు సంఘాల్లోని ముఖ్యంగా మనం ఎలా సంబోధిస్తామంటే సంఘ పెద్దలు అని చెప్పేసి అంటాం. అనేక చోట్ల ఈ యొక్క సంఘ పెద్దలు అనే యొక్క పదవి గురించి అనేకమైన కొట్లాటలు జరుగుతూ ఉంటాయి, గొడవలు జరుగుతూ ఉంటాయి. లేదంటే ఈ సంఘ కాపరుల కంటే ఈ యొక్క సంఘ పెద్దలు అనేవాళ్ళు చాలా గొప్పవారుగా వాళ్ళు ఊహించుకుంటూ ఉంటారు, వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. సంఘాన్ని ఒక విధంగా డిక్టేటర్షిప్ చేస్తూ ఉంటారు. కానీ వాక్యం దాన్ని బోధిస్తుందా అంటే లేదు. వాక్యం ఏం బోధిస్తుంది అసలు? ఈ సంఘం డీకన్స్, సంఘ పెద్దలు అనే పదాలకి మూల భాషలోని అర్థాలేంటి, ఏ పదాలు వాడారు, సేమ్ ఇదే రీతిగా మనం గమనిద్దాం. ఈ యొక్క సంఘ పెద్దలు అనే మనం వాడే ఈ యొక్క పదానికి ఇంగ్లీష్ భాషలోని డీకన్స్ అని చెప్పేసి ఈ యొక్క పదాన్ని వాడారనమాట. ఈ పదానికి మూల భాష అయిన గ్రీకు భాషలోని డియాకోనోస్ అనే పదాన్ని వాడారు. ఈ యొక్క డియాకోనోస్ అనే గ్రీకు పదానికి అర్థం ఏమిటి అంటే servant, minister or attendant. Servant, minister or attendant అంటే ఒక సేవకుడు అన్నమాట. ఒక సేవకుడు లేదంటే ఒక పరిచారకుడు. సంఘ పెద్ద అనే కంటే సేవకుడు లేదా పరిచారకుడు, సంఘ పరిచారకులు, సంఘ సేవకులు అనటం వాక్యానుసారంగా ఎంతో కరెక్ట్ అన్నమాట. ఎందుకు అంటే వీరి యొక్క జాబ్ అదే అనమాట, సేవ చేయటం, సంఘాన్ని నడిపించడం కాదు, లేదంటే సంఘాన్ని నిర్దేశించడం కాదు, లేదంటే సంఘం పైన డిక్టేటర్షిప్ చేయడం కాదు, కానీ సంఘానికి సేవ చేయటం. ఒక బైబిల్ పండితుడు ఏమన్నారంటే సంఘ పరిచారకులు అంట ఒక కారుకుండే షాక్ అబ్జర్బ్స్ లాంటి వాళ్ళట. మొదటిగా సంఘానికి ఏదన్నా ఆపద అనేది వస్తే మొదటిగా ఫ్రంట్ లైన్లో మొదటి రోలో నిలబడేది వాళ్ళే. వాళ్ళు ఆ షాక్స్ని తీసుకొని సంఘాన్ని కాపాడుతూ ఉంటారు. That is their job. అది వాళ్ళ యొక్క పని.
ఈ యొక్క సంఘ పరిచారకుల్ని మనం ఎక్కడ చూస్తాం? అసలు వాళ్ళ యొక్క అవసరం ఏంటిది? ఈ యొక్క సంఘ పరిచారకుల్ని మొదటిగా మనం అపొస్తలుల కార్యాలు 6వ అధ్యాయం 1 నుండి 6 వచనాలు చూస్తాం. అక్కడ కొంతమంది స్త్రీలు నెగ్లెక్ట్ చేయబడ్డారు అని చెప్పేసి వాళ్ళు భావిస్తే అపోస్తుల దగ్గరికి ఈ కంప్లైంట్ అనేది వెళ్ళింది. మాకు భోజనం వడ్డించటంలోని మమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు, మా యొక్క హెబ్రీ వీడియోల్ని వీళ్ళు నెగ్లెక్ట్ చేశారని చెప్పేసి. అంటే వాక్యం బోధించే విషయంలోని ఎంతో క్రమశిక్షణగా ఎంతో నిర్దిష్టగా ఉన్న ఈ అపోస్తులు వాళ్ళు సంఘానికి ఒక సలహా ఇచ్చారు. ఏంటంటే, మీలోని ఎవరైతే ఆత్మపూర్ణులై జ్ఞానముతో నిండుకొన్న వారిని, మంచి పేరు పొందిన వారిని ఏడుగురిని మీకు పరిచర్య చేసేందుకు ఎన్నుకోండి అని చెప్పేసి వారికి సలహా ఇచ్చారు. వాళ్ళు ఎందుకోసం ఎన్నుకోబడ్డారంటే ఈ యొక్క నెగ్లెక్ట్ అనేది ఈ యొక్క సమస్యని తీర్చడానికి. ఏంటా సమస్య అంటే, పరిచర్య చేసే సమయంలోని, భోజనం వడ్డించే సమయంలోని వాళ్ళకి కొంత తేడా అనేది అనిపించింది. అలా తేడా అనేది ఎలాంటి డివిజన్స్ అనేవి రాకుండా సంఘంలోని ప్రతి ఒక్కరికి మినిస్ట్రీ సేమ్గా వెళ్ళేటట్టు చూడటం, అది ఎటువంటి మినిస్ట్రీ అయినా సరే. సో వీళ్ళు ముఖ్యంగా టాంజిబుల్ నీడ్స్, మనం ఏదైతే చేతితో తాకగలమో అలాంటి అవసరతలు ఏవైతే ఉంటాయో వాటిని తీర్చడంలో ముందుంటారు. కానీ అది మాత్రమేనా అంటే కాదు. వీళ్ళు బోధించడంలోని కానీ, సువార్త ప్రకటనలోను కానీ, లేదంటే త్వంలోను కానీ, ఇలాంటి వాటిలో కూడా సంఘానికి, ముఖ్యంగా సంఘ కాపర్లకి ఒక సపోర్ట్ లాగా నిలిచి ఉండేవాళ్ళు ఈ యొక్క సంఘ పరిచారకులు అన్నమాట. సో వీళ్ళిద్దరి బాధ్యత ఏమిటంటే సంఘానికి పరిచర్య చేయడం. ఈ యొక్క సంఘ పరిచారకుల యొక్క క్వాలిఫికేషన్స్, అర్హతలు మనం తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 8 నుండి 13వ వచనంలో మనం చూస్తాం అన్నమాట. అక్కడ వీరు ఎవరైతే సంఘ పరిచారకులు అవ్వాలనే ఆశ ఉన్నదో వారికి అర్హతలనే ఉన్నాయి. కాబట్టి వీరిని కూడా సంఘం అనేది కొంతకాలం పాటు అబ్జర్వ్ చేసి, వీరి జీవితాన్ని అబ్జర్వ్ చేసి, వాళ్ళు పరీక్షించి వాళ్ళు ఏం చేయాలంటే సంఘంలోని ఏకపక్షంగా వారిని ఎన్నుకోవాలి. అప్పుడు సంఘ పరిచారకులు వాళ్ళు ఎన్నుకోబడతారు సంఘం చేత. ఇక్కడ మనం గమనించవలసింది ఒక విషయం ఏంటంటే, సంఘ కాపరులైనా సంఘ పరిచారకులైనా ఎవరు కూడా వాళ్ళంతట వాళ్ళే సంఘానికి నాయకులుగా మారరు. కానీ సంఘం అనేది ఏకపక్షంగా అందరూ కలిసి ఎన్నుకోవాలి. ఎన్నుకొని వారిని ఈ యొక్క పదవుల్లో నియమించడం జరగాలి. అదే విషయం మన యొక్క సంఘ చరిత్ర అంతటిలో కూడా మనం చూస్తాం. అది వాక్యానుసారమైంది.
అంతేకాకుండా మనం ఈ యొక్క సంఘ కాపర్లు, సంఘ పరిచారకులు ఈ రెండింటి గురించి చూసాం కాబట్టి వీళ్ళిద్దరి ఈ యొక్క రెండు పోస్టుల గురించి మనం చూసాం. సంఘం పైన సంఘ నాయకత్వం గురించి మనం చూసాం కాబట్టి ఒక జాగ్రత్త, ఒక వార్నింగ్ మనకు ఒకటి ఉండాలి. ఏంటంటే ఈ యొక్క సంఘ నాయకులు లేదా ఈ యొక్క సంఘ పరిచారకులు అనేవాళ్ళు సంఘానికి శిరస్సు కాదు. వీళ్ళే the final head, వీళ్ళే అన్నిటినీ కంట్రోల్ చేసేవాళ్ళు. వీళ్ళు చెప్పిందే శాసనం, వీళ్ళు చెప్పిందే నడవాలి అని కాదు. వాళ్ళు కూడా సంఘ కాపరులైనా సంఘ పరిచారకులైనా ప్రతి ఒక్క సంఘస్థుడితోని సరిసమానమే. వీళ్ళంతా కూడా సంఘంలోని ఒకటే సంఘంలోని భాగంగా ఉండాలి. వీళ్ళంతా కూడా ఒకటే సంఘంలోని సరి సమానంగా ఉన్నారు వాళ్ళు. ఇంకోటి మన తెలుగు సంఘాల్లో ముఖ్యంగా వాడే పదం ఏంటంటే, సంఘ కాపరి దగ్గరకు వస్తే, అయ్యగారి దగ్గరకు వస్తే అయ్యగారు దేవుడితో సమానంగా చూస్తారు. అది దైవ దూషణ. సంఘ కాపరులు, సంఘ పరిచారకులు వాళ్ళు దేవుడు కాదు, దేవుడితో సమానం కాదు. అది దైవ దూషణ. వాళ్ళు సంఘ కాపర్లు కానీ సంఘ పరిచారకులు కానీ సంఘంలోని ఒక పార్ట్ ఆఫ్ the ministry, దేవుని వాక్యాన్ని బోధించే వాళ్ళు ఒకళ్ళైతే ఎటువంటి విభజనలు రాకుండా, సంఘం అనేది చీలిపోకుండా అన్ని అవసరతలు చూసుకుంటూ సంఘ పరిచారకులకి అలాగే సంఘానికి సేవ చేసేవాళ్ళు ఈ యొక్క సంఘ పరిచారకులు. సంఘ నాయకత్వం గురించి వాక్యం బోధించే విషయాలు ఇవి. సమరీగా మనం చూసుకుంటే సంఘ నాయకత్వం అనేది రెండు విధాలుగా మనకి నూతన నిబంధన ఇస్తుంది. ఒకటి సంఘ కాపర్లు, అలాగే సంఘ పరిచారకులు. సంఘ కాపర్లు గురించి మనం మొదటిగా మూడు పదాలను చూసాం. ఏంటంటే ఎల్డర్, ఓవర్సీయర్, అలాగే పాస్టర్. ఈ మూడు పదాలు కూడా పర్యాయ పదాలుగా వాడబడ్డాయి. ఈ మూడు పదాలు కూడా పర్యాయ పదాలుగా వాడబడ్డాయి. వాళ్ళకి ఈ యొక్క సంఘ కాపర్లకి అర్హతలు అనేవి ఉన్నాయి. ఈ యొక్క అర్హతలు మొదటి తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఉన్నాయి అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క సంఘ కాపర్లు అనేవాళ్ళు బహుళ నాయకత్వంగా ఉన్నారన్నమాట. ఒక్క సంఘంలోని ఒక సంఘం అనేది ఒకే ఒక్క పాస్టర్ చేత నడిపించబడదు, కానీ సంఘం అనేది అనేకమైన, అంటే ఒకళ్ళకన్నా ఎక్కువ సంఘ కాపుల చేత నడిపించడం అనేది వాక్యానుసారం. వీరికి సంఘ అర్హతలని, సంఘ కాపర్లకి అర్హతలు అనేవి ఉన్నాయి. అంతేకాకుండా మనం రెండవదిగా చూసింది ఏంటంటే డీకన్స్ గురించి, సంఘ పరిచారకుల గురించి. వీరిని సంఘం ఎన్నుకుంటుంది. అలాగే వీరు ముఖ్యంగా దేనికోసం ఉన్నారంటే సంఘానికి పరిచర్య చేయడం కోసం. వీరికి కూడా అర్హతలు అదే వాక్యంలోనే మనం చూస్తాం అన్నమాట. కాబట్టి ఈ యొక్క వీడియోని చూస్తున్న మీ అందరూ కూడా సంఘ నాయకత్వం గురించి కొంతైనా స్పష్టత వచ్చింది అని చెప్పేసి నేను భావిస్తున్నాను.